nellore నగరంలోని స్థానిక అంబేద్కర్ భవన్ నందు నెల్లూరు జిల్లా మేదర సంఘం కార్యవర్గ ప్రమాణ స్వీకారానికి రాష్ట్ర అధ్యక్షుడు మస్తాన్రావు, ప్రధాన కార్యదర్శి నాగేంద్ర, కోశాధికారి మంగారావు చేతుల మీదుగా నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా సుబ్రహ్మణ్యం, ప్రధాన కార్యదర్శి రాజా, కోశాధికారి చెన్నరాయుడు, 25 మంది పాలక మండలి సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా భవిష్యత్తులో మేదర కులాన్ని గతంలో మద్రాసు రాష్ట్రంలో ఉన్నప్పుడు ఎస్సీలుగా గుర్తించేవారిని విభజన తర్వాత బీసీలుగా గుర్తిస్తున్నారని, కావున గత చరిత్రను పరిశీలించి మేదర కులాన్ని ఎస్సీ లేదా ఎస్టీ కులంగా గుర్తించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ విషయమై రాష్ట్ర వ్యాప్తంగా పోరాటం చేస్తామని, అలాగే రాజధాని ప్రాంతంలో మేదర కులానికి ఒక ఎకరం పొలం కేటాయించి మేదర కులానికి భవన నిర్మాణానికి సహాయం చేయవలసిందిగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా మేదర కుల సంఘ సభ్యులు, మహిళలు, సోదరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఏకదంతముపాస్మహే.
ఇచ్చోండి, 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 ఇచ్చోండి.
Okay, thank you sir. ఒకసారి భాను శ్రీనివాస్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. వీరిని భవన అలాగే రాష్ట్ర ఎన్నికల సహాయ అధికారి శ్రీ అలాగే సూర్యపల్లి శ్రీనివాస్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరి, అలాగే నెల్లూరు జిల్లా గౌరవ అలాగే.
అధ్యక్షులుగా, ప్రధాన కార్యదర్శిగా, కోశాధికారిగా ఎన్నికైన నా కర్తవ్యాన్ని పక్షపాతాలతో కానీ, రాగద్వేషాలు కానీ, బంధు ప్రేమ లేకుండా త్రికరణ శుద్ధితో, ఆత్మశుద్ధితో సంఘానికి సేవ చేస్తానని మరియు ఎల్లవేళలా సంఘానికి అందుబాటులో ఉంటానని మీ అందరి సమక్షమున మనస్సాక్షిగా, దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణోత్సవం కార్యక్రమం ఇది.
ఈ కార్యక్రమంలో మీ ప్రభుత్వానికి ముఖ్యంగా మేము వినిపించుకునేది ఒకటే మూడు డిమాండ్లు. మొదటగా అన్ని రాష్ట్రాల్లో ఎస్సీ ఎస్టీలుగా ఉంది, ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో మాత్రమే బీసీలుగా ఉన్నారు. మమ్మల్ని ఎస్టీల్లో చేర్చాలని ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాము. రెండో డిమాండ్ వచ్చి మా మేదర్లు కులవృత్తి చేసుకునే వాళ్ళకి సొసైటీలు ఏర్పాటు చేసి బొంగులు సప్లై చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాము. మూడో డిమాండు, మా కులానికి ఒక అరెకరా స్థలం కేటాయించి మాకు ఒక భవనం నిర్మిస్తే మా నెల్లూరు జిల్లాలో మా పేద ప్రజలు కానీ మేము కానీ ఏదైనా మీటింగ్లు కానీ కార్యక్రమాలు కానీ పెళ్ళిళ్ళు కానీ మేము ఏర్పాటు చేసుకుంటామని, ఒక ట్రైనింగ్ సెంటర్ కూడా ఏర్పాటు చేయాలని ఈ ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాము. నేను నెల్లూరు జిల్లా మాజీ అధ్యక్షుడిని. ఈ కొత్తగా ఎన్నికైన ప్రమాణ స్వీకారం కార్యక్రమం ఇది.
మేము మేదర కులం, మేదర జాతికి సంబంధించినటువంటి తడికల కుటుంబాలకు జన్మించిన వాళ్ళం. అయితే యాంత్రిక విప్లవం ద్వారా వచ్చినటువంటి ప్లాస్టిక్ అయితేనేమిటి, ఐరన్ అయితే అనేక రకాల ఉత్పత్తులు మేదర కులాల యొక్క ఏదైతే సాంప్రదాయ వృత్తి ఉందో ఆ వృత్తి నుంచి మమ్మల్ని దూరం చేయడం జరిగింది. ఆ వృత్తిని నమ్ముకొని ప్రభుత్వం కూడా మాకు గతంలో ఇచ్చేటువంటి సబ్సిడీలు, వెదురు ధర మీద సబ్సిడీ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అవన్నీ కూడా రద్దు చేసి ప్రభుత్వం కూడా చేయలేనటువంటి పరిస్థితి రావడం వల్ల మా జీవితాలు మరింత దుర్భరమైనవి. ఇలాంటి పరిస్థితుల్లో మా యొక్క జీవన మనుగడని కొనసాగించడం మాకు చాలా కష్టంగా ఉంది. పైగా రెండో విషయం ఏంటంటే, మేము 1956కు ముందు ఉమ్మడి మద్రాసులో ఉన్నప్పుడు మేమందరం కూడా ఎస్సీలుగా ఉన్నాం. కానీ రాష్ట్రం విడిపోయిన తర్వాత ప్రభుత్వం మా వైపు చిన్న చూపుగా చూడటం కావచ్చు, ఇంకో విషయంగా కావచ్చు, మమ్మల్ని ఏం చేశారంటే బీసీలు ఏలో గుర్తించడం వల్ల మేము అనేక రకాలుగా ఆర్థికంగా కావచ్చు, ఉద్యోగస్తులుగా కావచ్చు, చదువుకునే వాళ్ళకి కావచ్చు, అనేక రకాలుగా మేము నష్టపోవడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం మేమేమి కొత్తగా అడగటం లేదు, మేమేమి ఉద్యమాలుగా అడగటం లేదు. గతం నుంచి మా పూర్వీకులందరూ కూడా మద్రాసు రాష్ట్రంలో ఎస్సీలుగానే ఉన్నారు కాబట్టి ఇప్పుడు మమ్మల్ని మా వృత్తి ద్వారా, మేము చేసేటువంటి విధానాల ద్వారా మమ్మల్ని ఎస్టీగా కానీ, లేదా ఆది నుంచి మేము మద్రాసు రాష్ట్రంలో ఎస్సీలుగానే ఉన్నాం కాబట్టి మమ్మల్ని ఎస్సీలుగా గుర్తించడం వల్ల భవిష్యత్తులో మా పిల్లల యొక్క విద్యాభివృద్ధిలో కావచ్చు, ఉద్యోగస్తుల్లో కావచ్చు, అనేక రకాలుగా మార్పులు చెంది మా జీవనోపాధి ముందుకెళ్ళడానికి ఎంతో అవకాశం కలుగుతుంది. కాబట్టి పాత్రికేయ మిత్రులు మీ ద్వారా మేము కోరుకునే ప్రభుత్వాన్ని ఏమిటి అంటే కనుక, మమ్మల్ని మద్రాసు రాష్ట్రంలో ఉన్నటువంటి ఒకసారి ఆ యొక్క పూర్వపరాలు పరిశీలించి మమ్మల్ని ఎస్సీలుగా గుర్తించినట్లయితే, ఇప్పటికే 50 సంవత్సరాల నుంచి మా యొక్క జీవితాలన్నీ కూడా పాడైపోయి చిందరవందరైపోయాం కాబట్టి ఇప్పుడైనా సరే ఆ యొక్క ఫైల్స్ అన్ని తిరిగేసి మమ్మల్ని నిజానిజాలు పరిశీలించి మమ్మల్ని ఎస్సీలుగా గుర్తించినట్లయితే మా యొక్క జీవితాలన్నీ మెరుగుపడతాయి. కాబట్టి ప్రభుత్వాన్ని మీ ద్వారా కోరుకుంటున్నాం. అలాగే చంద్రబాబు నాయుడు గారు.
మీడియా మిత్రులకు, ప్రజలకు, ప్రభుత్వానికి అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. సో మేము ఆంధ్ర రాష్ట్ర మేదర సంఘం రిజిస్టర్ నంబర్ 99/76కు నేను జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. సో ఆ యొక్క కార్యక్రమంలోనే ఇప్పుడు ఈ నెల్లూరు జిల్లాకు ఇంతకుముందే ఏకగ్రీవంగా అధ్యక్షుడు, తర్వాత కోశాధికారి, ప్రచార కార్యదర్శి, జనరల్ సెక్రటరీ వీళ్ళంతా ఎన్నుకోబడినారు. ఈరోజు ఈ కార్యక్రమం ప్రమాణ స్వీకారం జరగబోతుంది. అందులో భాగంగానే మా ఉద్దేశం ఏమిటంటే ఈ రాష్ట్ర మేదర సంఘాన్ని మనము డెవలప్ చేసుకోవడమే మా యొక్క ఉద్దేశము. అందులో భాగంగానే మా పూర్వీకులు కూడా, మేమంతా మేధ కులస్తులు సార్. మేమంతా మా పూర్వీకులందరూ కొండల్లో, కోనల్లో, గుడిసెల్లో, కొట్టాల్లో వేసుకొనేసి అడవిల్లో పెరిగే ఈ వెదురు చెట్లతో ఆ వెదురు చెట్లను నరికి బొంగులుగా చేసుకొని దాన్ని దబ్బలు తెగుళ్ళుగా చీల్చి తడకలు, బుట్టలు, గంపలు, ఇసనకర్రలు, చాటలు, జల్లెండ్లు ఇవన్నీ అల్లుకొని జనజీవన స్రవంతిలో పల్లె పల్లెకు, పట్టణ పట్టణాలకు తిరిగి తిరిగి వాళ్ళు జీవనాధారం చేసుకునేవాళ్ళు. కాలక్రమేణా మళ్ళీ ఏం జరిగిందంటే ఈ ప్లాస్టిక్ యుగం వచ్చిన తర్వాత ఈ యాంత్రిక యుగంలో కూడా మా యొక్క ఉత్పత్తులు కొనడం ప్రజలు చాలా తక్కువ చేశారు. ఎందుకంటే ఆ ప్లాస్టిక్ చాలా అందంగా ఉంటుంది, పర్యావరణ హితం కాదు, అయినా కూడా ప్లాస్టిక్ పైన ఎక్కువ చేసుకుంటున్నారు. కాబట్టి తర్వాత తర్వాత మా పూర్వీకులంతా ఏం చేశారంటే ఇక్కడ జనజీవన విధానం సరిగా ప్రమాణాలు లేక నిదానంగా గ్రామాలకు పట్టణాలకు వలస వచ్చి మురికి కాలువల పక్కన, రోడ్ల సైడు, తర్వాత రైల్వే ట్రాక్ల పక్కన గుడిసెలు వేసుకొని తన సొంత వృత్తిని మానుకోలేక అదే కులవృత్తితో చాటలు జల్లెడలు చేసుకుంటూ జనజీవన స్రవంతిలో జీవన ప్రమాణము చాలని చాలని బతుకుతూ చేసుకుంటున్నారు.
నా పేరు దొరిగే మస్తాన్రావు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహేంద్ర మేదర సంఘం రాష్ట్ర అధ్యక్షుడినండి. ఈ రోజున ఇక్కడ నెల్లూరు జిల్లా మా యొక్క మేదర సంఘ కమిటీ ఎలక్షన్ ఆల్రెడీ జరిగిపోయినవి. ఈ రోజున ప్రమాణ స్వీకారంలో భాగంగా రాష్ట్ర కమిటీలో ముఖ్యులైనటువంటి మమ్మల్ని అందరినీ అధ్యక్ష, కార్యదర్శి, కోశాధికారి, ప్రచార కార్యదర్శి, గౌరవ అధ్యక్షులు, మరి వర్కింగ్ ప్రెసిడెంట్ అందరినీ ఇక్కడికి పిలవటం జరిగింది. వారి ఆహ్వానం మేరకు మేము ఇక్కడికి రావటం జరిగిందండి. ఆల్మోస్ట్ మేము 19/76 అనే ఒక మేదర సంఘాన్ని ఇదే నెల్లూరు జిల్లాలో ఈ సంఘం రూపకర్తల్లో ఒకరైనటువంటి శ్రీ నోముల ఆదినారాయణ గారు, మరి తుమ్మల సుబ్బారావు గారు, సిరివేర లక్ష్మయ్య గారు, మరి జొరిగే బాలయ్య గారు, మరి ఇట్లాంటి పెద్దలు చాలామంది ఒక మంచి ఆశయంతో 1976లో మా యొక్క మేదర సంఘాన్ని పల్నాడు జిల్లా నరసరావుపేటలో రిజిస్ట్రేషన్ చేయడం జరిగిందండి. అప్పటి నుండి మా సంఘం యొక్క కార్యకలాపాలు మేము జరుపుకుంటున్నాము. మాకు చిరకాలంగా మా యొక్క కోరిక అన్ని రాష్ట్రాల్లో మా యొక్క కులం ఎస్సీ ఎస్టీల్లో ఉన్నది. తెలంగాణ, ఈ ఆంధ్రప్రదేశ్ ఈ రెండు రాష్ట్రాల్లో మాత్రమే బీసీల ఏలో ఉన్నది. మరి మేము అనేక పర్యాయంలో మరి ప్రభుత్వాలు ఎన్ని మారినా మేము అప్పటి నుంచి కూడా రిప్రజెంటేషన్స్ సంబంధిత అధికారులకైతేనేమి, మరి మినిస్టర్కైతేనేమి, ఎంపీలకైతేనేమి ఎన్నో రిప్రజెంటేషన్స్. సార్, ఇది మాది చిన్న కులము, మాకు వృత్తులు అంతరించిపోయినాయి, మరి చేసుకోవడానికి వృత్తులు లేవు, మాకు సొసైటీలు కూడా మరుగున పట్టడం మూలాన బొంగులు కూడా మాకు రావటం లేదు. మరి బొంగులు ఎక్కువ రేటు పెట్టి తీసుకొచ్చి అతి కొద్ది మంది, ఇప్పటికే చాలామంది రకరకాల వృత్తుల్లోకి పోయారు. మరి ఉన్న కాస్త మంది అయినా మరి వృత్తి మీద ఆధారపడి బ్రతుకుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి చేసే తప్ప వారికి గత్యంతరం లేదు. మరి అలాంటి మా మేదర బంధువులు చాలామంది చాలా ఇబ్బందులు పాలవుతున్నారు. మరి మేము చిరకాలంగా మా యొక్క కులాన్ని ఎస్టీలో కలపమని మేము అడగటం జరుగుతుంది. మరి ఇంతవరకు మా గోడు ఎవరు ఆలకించడం లేదు. మా యొక్క కాగితాలు చెత్త కుప్పలకు పరిమితం అవుతున్నాయి తప్పితే మరి అమలుకు నోచుకోవటం లేదు. మరి మేము ఇదే ప్రభుత్వాన్ని గత వైసీపీ ప్రభుత్వంలో కానీ అంతకుముందు టీడీపీ ప్రభుత్వంలో కూడా మా యొక్క సమస్యలు వినతి పత్రం పూర్వకంగా మేము అనేక పర్యాయాలు ఇచ్చాం. మరి గత వైసీపీ ప్రభుత్వం వల్ల మాకేమి ఉపయోగం కూడా జరగలేదు. తదుపరి టీడీపీ గవర్నమెంట్ వచ్చింది. మరి ఈ గవర్నమెంట్ అయినా మమ్మల్ని ఆదుకోవాలని, అందులో ఇంకొకటి ఏంటంటే ఇంతకుముందు గతంలో